Eprel ఇరవయో తారీఖు రోజున గురువారం, అలానే అమావాస్య, అందులోనూ సూర్యగ్రహణం. ఈ రోజున కేవలం ఒక రెండు నిమ్మకాయలతో ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీకు ఖచ్చితంగా అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. మనకు ఐశ్వర్యాన్ని అలానే యోగాన్ని కలిగించకుండా ఆపేవి దుష్ట శక్తులు, అలానే మనకున్న daridram. ఆ daridram antha కూడా పోవాలి అంటే మనం అమావాస్య రోజున చాలా పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్నో పరిహారాలు అయితే మనకు పరిహార శాస్త్రంలో తెలుపబడినవి. ఆర్థిక సమస్యలకు, అలానే అనారోగ్య సమస్యలకు, ఇతర విద్యా ఉద్యోగ సమస్యలకు, ఇలా అనేక రకాల సమస్యలకు అనేక రకాల పరిహారాలు అనేవి పరిహార శాస్త్రంలో తెలుపబడినవి. అయితే అందులో నుండి అమావాస్య రోజు ప్రత్యేకించబడి నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకున్నటువంటి daridram antha కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఘోర పిశాచ అయినా సరే తక్షణం మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అమావాస్య అనేది అంత పవిత్రమైనది. అంతేకాకుండా అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఈ అమావాస్య రోజున పరిహారం చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠ జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మీరు నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఎంతటి ఘోర పిశాచ ఉన్నా, నకారాత్మక శక్తి మీకు ఉన్నా, అలానే మీ ఇంట్లో అనుకూల శక్తులు అనేవి లేక ప్రతికూల శక్తులతో ఇబ్బంది పడుతున్నా సరే నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని చేసిన తర్వాత వాటి నుండి ఖచ్చితంగా విముక్తిని పొందగలుగుతారు. నిమ్మకాయ అంటే శక్తి దేవతలకి చాలా ఇష్టం. శక్తి దేవతలు అంటే మహంకాళి, ఇలాంటి కాళీ దేవతలకి చాలా ఇష్టం, దుర్గామాత. అలానే మనకు భయంకరమైన గంభీరమైన రూపం ఉన్న దేవతలకి నిమ్మకాయలంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎంతటి ఘోర పిశాచనైనా సరే తలి తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉన్న శక్తి దేవతలకి నిమ్మకాయలంటే ఇష్టం. ఈ నిమ్మకాయలు అనేవి ఇంట్లో ఉన్న నెగిటివిటీని తక్షణం తొలగించగల శక్తిని కలిగి ఉన్నవి. ఈ నిమ్మకాయలు ఈ నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీ ఇంట్లో ఉన్న ఘోర పిశాచ అయినా సరే బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఎంత సంపాదించిన రూపాయి మిగలకపోయినా, ఎంత హ్యాపీగా ఉందామన్నా ఏదో ఒక సమస్య వచ్చి పడుతున్నా, ఏదో ఒక రకంగా సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నా, ఇంటిల్లిపాతి అంతా కూడా సమస్యలతో సఫర్ అవుతూ ఉన్నా సరే కేవలం ఈ నిమ్మకాయలతో ఈ విధంగా చేసి చూడండి, సకల సమస్యలు అనేవి తీరిపోతాయి. ముఖ్యంగా గురువారంతో కూడి వస్తున్న అమావాస్య, అందులోనూ సూర్యగ్రహణం. గురువారంతో వచ్చే అమావాస్యకి చాలా ప్రాముఖ్యత ఉంది. అలానే సూర్యగ్రహణంతో అమావాస్య రావడం అనేది చాలా అరుదైన రోజు. ఈ రోజున కేవలం రెండు నిమ్మకాయలతో ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. అది కూడా మీ మీ గుమ్మం వద్ద ఈ ఒక్క పరిహారాన్ని చేసుకోండి చాలు. అలానే ఒక నిమ్మకాయను తీసుకోండి. ఒక నిమ్మకాయను తీసుకొని సాయంకాలాన మీ ఇంట్లో ఉన్న ఇంటి యజమానికి కానీ, లేదా మీ ఇంట్లో ఎవరికైతే తరచుగా హెల్త్ అనేది బాగుండదో, ఎప్పుడు అనారోగ్య సమస్యలతో బాధపడతారో, లేకుంటే మీ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం రావాల్సి ఉండి రాకపోవడం జరుగుతుందో, అలానే మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వారికి విద్య అనేది సరిగ్గా అబ్బకపోయినా, అంటే వారికి విద్య పరంగా డల్లుగా ఉన్నా, ఎప్పుడూ కూడా లేజినెస్గా ఉన్నా, అలాంటి వారికి కూడా తూర్పు ముఖం వైపు నిలబెట్టండి. అలా నిలబడమని చెప్పి ఒక నిమ్మకాయను తీసుకొని వారి చుట్టూ ఏడు సార్లు తల చుట్టూరా తిప్పండి. అలానే వారి నుదిటి భాగం నుండి తల కాలి వరకు ఏడు సార్లు తిప్పండి. అలానే వారి వెనుక తల భాగం నుండి కాలి వరకు ఏడు సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసి రండి. అలా వేసి రావడం వల్ల మీ ఇంట్లో ఉన్న వారికి వారికి ఏ శక్తి అంటే ఏ దుష్ట శక్తి అయితే వారిని అంటే అనారోగ్య పాలు చేస్తుందో, లేకపోతే ఏ సమస్య అయితే వారికి విజయం రాకుండా ఆపుతుందో ఆ సమస్య అనేది తీరిపోతుంది ఖచ్చితంగా. వారిపైన ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, దిష్టి దోషం ఉన్నా సరే తొలగిపోతుంది. వారికి ఆ రోజు నుండి దైవశక్తి అనేది వస్తుంది. ఖచ్చితంగా వారి సమస్యలను తీర్చి వారి వెన్నంటే దైవశక్తి ఉండి వారికి అన్ని పనుల్లో కూడా విజయం కలిగిస్తుంది. అలానే ఒక రెండు నిమ్మకాయలను తీసుకొని ఒక నిమ్మకాయను దిష్టి తీయండి. మీ ఇంటి ప్రధాన సింహద్వారానికి దిష్టి తీసి ఆ నిమ్మకాయను ఎడం వైపు తీసిన నిమ్మకాయను అంటే ఎడమ వైపు దిష్టి తీయండి. ముందుగా ఒక నిమ్మకాయను ఎడమ చేతిలో పట్టుకొని ఎడమ వైపు దిష్టిని తీయండి. అలా దిష్టి తీయడం పూర్తయిన తర్వాత, అంటే దిష్టి తీయడం అంటే ఏడు సార్లు తిప్పండి మీ సింహద్వారం వద్ద. అలా ఏడు సార్లు తిప్పడం పూర్తయిన తర్వాత ఆ నిమ్మకాయను ఎడమ వైపు ఉంచి కాలితో తొక్కేయండి. అది కూడా ఎడమ కాలితోనే తొక్కేయండి. అయితే ఇంకొక నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయతో కుడి వైపున దిష్టి తీయండి. ఎడమ చేతిలోని నిమ్మకాయను పట్టి కుడి వైపున దిష్టి తీయండి. అది కూడా ఏడు సార్లు తిప్పండి. అలా తిప్పి ఆ నిమ్మకాయను కుడి వైపున పెట్టి ఎడమ కాలితో తొక్కేయండి. ఆ నిమ్మకాయ పగిలిపోయే విధంగా తొక్కండి. అలా చేయడం వల్ల ఆ నిమ్మకాయ పగిలి రసం వెళ్ళిపోతుంది కదా, అందులో ఉన్ అందులో మీ యొక్క daridram antha కూడా పోతుంది. ఎన్నో రోజుల నుండి మీ యొక్క సమస్యను తొలగించుకోవాలి, ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించుకోవాలి, దరిద్ర బాధలన్నీ తొలగించుకోవాలి, ఈ దరిద్ర పీడలన్నీ ఎప్పుడు తొలగిపోతాయి అని ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారి అందరికీ ఈ అమావాస్య ఎంతో ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజు చేసే పరిహారాలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని పాటించి చూడండి. ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఒంట్లో ఉన్న అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎవరైతే మీ పిల్లలు దిష్టి దోషంతో ఎప్పుడూ డల్లుగా ఉండడం, అలానే ఫుడ్ సరిగ్గా తినకపోవడం, విద్య విద్యలో కూడా వారు సరిగ్గా దృష్టి పెట్టకపోవడం వంటి ఏవా ఏవైనా సమస్యలు కావచ్చు.
అలాంటివన్నీ కూడా దూరం అయిపోతాయి, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఒక నిమ్మకాయను తీసుకోండి, దానిని రెండు చెక్కలుగా కట్ చేయండి. ఆ నిమ్మకాయకి పసుపు ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమను అద్దండి. అలా అద్దిన నిమ్మకాయ చెక్కలను మీ యొక్క సింహద్వారానికి రెండు వైపులా కూడా పెట్టండి. పసుపుని అద్దిన నిమ్మకాయను ఎడమ వైపు, అలానే కుంకుమ అద్దిన నిమ్మకాయను కుడి వైపున ఉంచండి. అలానే అమావాస్య రోజు సాయంకాలం సంధ్యాదీపాన్ని సింహద్వారం వద్ద పెట్టండి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాకుండా ఒక నిమ్మకాయని కట్ చేసి రెండు ముక్కలుగా చేయండి. రెండు ముక్కలకి కూడా దొడ్డుప్పు ఉంటుంది కదా, ఆ దొడ్డుప్పుని అద్ద అద్దిన నిమ్మ చెక్కలను మీ ఇంట్లో ఒక గాజు గ్లాసులో కానీ లేదా ఒక మట్టి పాత్రలో కానీ దొడ్డుప్పుని వేసి ఆ ఉప్పు పైన ఈ నిమ్మ చెక్కలను ఉంచండి. అలా ఉంచి సింహద్వారానికి ఇరువైపులా కూడా ఈ ఉప్పు అద్దిన నిమ్మ చెక్కలను ఉప్పు నింపిన బౌల్లో పెట్టి మీ గుమ్మానికి ఇరువైపులా పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఎంతటి దుష్టశక్తి అయినా సరే మీ ఇంట్లో నుండి బయటకి వెళ్ళిపోతుంది. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోవడం ఖాయం.